మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. అయితే అంతకుముందు ఆంధ్రప్రదేశ్లో అయితే టీడీపీ బాగా స్ట్రగుల్ అయింది. అంటే కొద్ది రోజుల ముందు అయితే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని అయితే అరెస్ట్ చేశారు. సో ఆయన అరెస్ట్ సందర్భంగా అయితే ఆయన విడుదల కావాలి అంటూ ఆ తెలంగాణ తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలు షకీలా గారు అయితే అరుణాచలానికి పాదయాత్ర చేశారు. ప్రస్తుతం ఆమె మనతోనే ఉన్నారు. ఇప్పుడు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. సో ఇప్పుడు ఆమె ఎలా ఫీల్ అవుతున్నారు? సో మరోసారి కూడా అంటే టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే మరోసారి పాదయాత్రగా వెళ్తానని మొక్కున్నట్టు కూడా ఆమె చెప్తున్నారు. సో ఆమె అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, చంద్రబాబు కూటమి అయితే మీరు అప్పుడు జైల్లోకి వెళ్ళినప్పుడు అప్పుడు పాదయాత్ర చేశారు, సో ఎలా ఫీల్ అవుతున్నారు? ఇప్పుడు అధికారంలోకి వచ్చింది,
అనుకోని పరిస్థితిలో ఒక విధ్వంస విద్వేషాలు పేట్రేగిపోతున్న తరుణంలో రాష్ట్రాన్ని పెడద్రోవ పట్టి అభివృద్ధిని తుంగలో తొక్కి అసలు ఐదు ఐదు కోట్ల మంది అనాథలుగా మారిపోయి ఆ రాష్ట్రం అధోగతి పాలైనప్పుడు ప్రతి ఒక్కరు హాహాకారాలు అన్నారండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఇదేనా, మన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఇలా మారిపోయిందా, ఏమైపోయింది మన రాష్ట్రానికి, తెలుగు వాళ్ళందరూ ఇంత ఎందుకు బాధపడుతున్నారు అని చెప్పేసి చాలామంది మానసిక క్షోభను అనుభవించారు. అలాంటి పరిస్థితుల్లో ఆయన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాళ్ళని అడిగినందుకు గాను ఉన్నవి లేనివన్నీ కేసులన్నీ కల్పితం చేసి ఆ కేసుల్లో ఆయనని ఇరికించేసి ఆయనని ఇబ్బంది పెట్టి ఒక పదకొండు గంటలు బై రోడ్డు ప్రయాణం చేసి ఆయన కనీసం వయసును కూడా లెక్క చేయకుండా ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు చూశారు. తెలుగువారు ప్రపంచ స్థాయిలో ఎవరున్నా ఎక్కడున్నా కానీ ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా బయటకు వచ్చి మా నాయకుడికి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి దండయాత్ర చేశారు, ఎదురీత ఈదారు. ఇలాంటి పరిస్థితుల్లో దాన్ని బట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. ఎందుకంటే మేము ఎవరిని టచ్ చేయకూడదో ఆ నాయకుడిని మేము టచ్ చేశాం కాబట్టి రాష్ట్రం అతలాకుతలం అయిపోతుంది కాబట్టి వాళ్ళు వాళ్ళ ఒక డిఫెన్స్లో పడిపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఆ టైంలో మాకైతే రోజు ఒకరోజు వారం పది నెల రెండు నెలలు మూడు నెలల వరకు ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది.
మీరు పాదయాత్ర ఎప్పుడు చేశారు అరుణాచలం?
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు మా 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 మందం మేమేం చేశామంటే ధర్నాలు చేశాము, క్యాండిల్ లైట్లు ర్యాలీలు చేశాము. కానీ నాకు మనసుకు తృప్తిగా లేదండి. ఎందుకంటారా, అల్టిమేట్గా ప్రతి ఒక్కరు దేవుడి మీద భారం వేస్తారు కాబట్టి ఈ మూర్ఖుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పేసి నేనేం చేశానంటే స్వచ్ఛందంగా నేను తిరుపతికి వెళ్ళిపోయాను. ఫస్ట్ నేనేం చేశాను, గంగమ్మ గుడికి వెళ్ళాను. తిరుపతిలో గంగమ్మ గుడి చాలా ఫేమస్ అన్నమాట. మొక్కున మా నాయకుడు క్షేమంగా బయటికి తీసుకురా తల్లి అన్నాను. తర్వాత కపిల్ తీర్థంలో ఆంజనేయ స్వామికి నేను పూజలు చేయించాను. కొండకి వెళ్ళాను, వెంకటేశ్వర నా దగ్గర ఫో అన్ని ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయండి.
వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను, అక్కడ మొక్కున్నాను. అల్వేల్ మంగాపురం వెళ్ళాను, అక్కడ మొక్కున్నాను. అయినా తృప్తి నాకు తృప్తిగా లేదు, ఏదో వెల్తుగా ఉన్నింది, ఇదే పరిస్థితి అని చెప్పేసి అరుణాచలం వెళ్ళిపోయి రాత్రి ఎనిమిది గంటలకి చెప్పులు లేకుండా గిరి ప్రదర్శన మొదలు పెడితే తెల్లారుజామున ఐదు అయ్యిందండి. అంటే పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదర్శన చేసి ఆ శివుని మొక్కుంటే ఏ కోరికైనా తీరుతుందని చెప్పేసి ఎవరో చెప్తే నేను వెంటనే వెళ్ళిపోయాను. నేను చెప్పులు లేకుండా నడిచాను, దేవుడు మొక్కున్నాను. అలాగే క్షేమంగా మా నాయకుడు క్షేమంగా ప్రజల మధ్యలోకి వచ్చి ఈరోజు ముఖ్యమంత్రి పదవిగా మళ్ళీ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారంటే ఆ అరుణాచలం శివుడు యొక్క దయ అండి.
సో టీడీపీ అధికారంలోకి వస్తే మరోసారి గిరి ప్రదక్షిణ చేస్తారని మొక్కున్నారా?
ఖచ్చితంగా అండి. గిరి ప్రదర్శన బాబు గారు విడుదల అయిపోయి క్షేమంగా వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారంటే నేను మళ్ళీ మొక్కున్నానండి. తొందరలో నా మొక్కు తీర్చుకుంటాను. నేను పద్నాలుగు కిన్నో చెప్పులు లేకుండా అరుణాచలం అరుణాచలం తిరుగుతానండి ఖచ్చితంగా. బాబు గారికి గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాలని చెప్పేసి మేము మా మహిళా కమిటీ టీం అందరూ కొండ కాలినడకనెక్కాం. ఆ రికార్డ్స్ మా దగ్గర ఇంకా ఉన్నాయండి. అప్పుడు ఎక్కాం, ఇప్పుడు కూడా మళ్ళీ నా మొక్కు నేను తీర్చుకుంటానండి.
ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చింది, తెలంగాణలో ఎలా ఉండబోతుంది? మీరు ఒక పార్టీ మహిళా అధ్యక్షుడిగా ఏం చేయబోతున్నారు?
ఏమండి, యాక్చువల్గా అయితే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు క్యాడర్ బేస్డ్ పార్టీ అండి. ఎక్కడ లేనా ఏ ఉద్యమం అయినా మన బాబుగారు అరెస్ట్ అయినప్పుడు స్టార్ట్ అయింది, ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది. ఇక్కడే మేము ఉద్యమాలు చేశాము. స్వచ్ఛందంగా కొన్ని వేల మంది, లక్షల మంది రోడ్డు మీదకి రావడం జరిగింది. అది తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు కూడా. సో అందుకే మాకు క్యాడర్ బేస్డ్ పార్టీ కాబట్టి మాకు ఎల్లో జెండా కండో కప్పుకొని పది అడుగులు వేసుకొని మేము రోడ్డు మీద నిలబడితే మా జెండాను చూసి వంద మంది ఆగే పరిస్థితి ఈరోజు కూడా ఉంది.
అంటే సోషల్ మీడియా ఒక ప్రచారం జరుగుతుంది, బీఆర్ఎస్ చెందిన కొంతమంది ఎమ్మెల్యేలు టీడీపీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్తారు. ఏమైనా చర్చలు జరుపుతున్నారా?
ఏమండి, నేను ఒకటి చెప్తున్నాను చూడండి, బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు చంద్రబాబు నాయుడు మీద అవాకులు చవాకులు పేలినప్పుడే నేను అనుకున్నాం ఖేల్ ఖతం దుకాణం బంద్ అయిపోతుందని. అలాగే ఖేల్ ఖతం అయింది, దుకాణం బంద్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కూడా మేము పునరిస్తూ పునరుద్ధరిస్తాము. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ చకోరా పక్షుల్లాగా మా పార్టీ వైపు చూస్తున్నారు. మళ్ళీ మా పార్టీ వాళ్లకు గతి అవుతుంది. మళ్ళీ ఆ పార్టీ నాయకులు మా జెండా మీద, మా సింబల్ మీద నిలబడడానికి వాళ్ళు ఉర్రూతలూగుతున్నారని చెప్పేసి నేను చాలా ఘంటాపదంగా చెప్తానండి.
సో మీతో ఎవరైనా టచ్లోకి వచ్చారా బీఆర్ఎస్ ఎమ్మెల్యే?
చాలా మంది మాట్లాడుతూనే ఉన్నారండి. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఫోన్ చేస్తున్నారు, మాకు చేస్తున్నారు, మహిళలు కూడా చాలా మంది చేస్తున్నారు, వస్తామన్నారు. ఘర్ వాపసి అన్నట్టు ఎలకు వెనకపోయిన వాళ్ళందరూ అందరూ వస్తా అన్నారు. కాబట్టి నేను వాలంటీర్గా స్వచ్ఛందంగా నేను ఆహ్వానిస్తున్నాను, మీరందరూ రండి, తెలుగుదేశం పార్టీ పూర్వవైపును చూద్దురు రండి. రాష్ట్రం డెవలప్ అయ్యేది తెలుగుదేశం పార్టీనే. తెలుగుదేశం పునాదులు గట్టిగా చేస్తే మాత్రం రెండు రాష్ట్రాలు దేశం మొత్తంలో one and two two one వన్గా ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరిని గర్వాపసిగా నేను ఆహ్వానిస్తున్నానండి.
చూసారుగా, తెలంగాణలో టీడీపీని మరింత బల బలపరిచే విధంగా అయితే చర్యలు చేపడుతున్నామని, టీడీపీని మరోసారి ఇక్కడ తెలంగాణలో అధికారంలోకి తీసుకొస్తామని చెప్పేసి తెలంగాణ మహిళా అధ్యక్షుడు షకీలా గారు చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.